పుష్ప సినిమా రీసెంట్ గా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర లెక్కలన్నింటినీ మార్చేసింది.
పుష్ప
పుష్ప 2 సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క సినిమా కూడా పోటీ లేకపోవడంతో మరికొన్ని రోజుల్లో ఇప్పటి వరకు హైయెస్ట్ గ్రాసర్ గా ఉన్న దంగల్ సినిమాని కూడా లేపబోతోంది. అంటే మన పుష్ప 2 సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసర్ గా నెంబర్ 1 ప్లేస్ లో జెండా పాతబోతోంది. ఈ రేంజ్ లో దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించిన పుష్ప 2 సినిమా 5 రోజుల్లో పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 900 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. 600 కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమాకి కేవలం 5 రోజుల్లో 450 కోట్ల షేర్ తో పాటు 900 కోట్ల గ్రాస్ నెంబర్ కూడా వచ్చేసింది.
రీసెంట్
రీసెంట్ గా వచ్చిన మన గేమ్ చేంజర్ cinema pan Indian box office దగ్గర సీక్వెల్ హైప్ ఏమీ లేకుండా సోలోగా రిలీజ్ అయ్యి మరికొన్ని గంటల్లో హిందీలో బ్రేక్ ఈవెన్ అవబోతోంది.
కుండా
ఒక మంచి పొలిటికల్ డ్రామాల తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా, ఈ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ కి కూడా ఇప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తూనే ఉంది.
ఈ
ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ లో చాలా మంది పుష్ప 2 కన్నా గేమ్ చేంజర్ సినిమానే బాగుంది అని రీసెంట్ గా వస్తున్న రివ్యూస్ లో కన్ఫర్మ్ చేస్తున్నారు. కానీ బెనిఫిట్ షోల నుంచి ఈ సినిమాకి డిజాస్టర్ రెస్పాన్స్ రావటం, ఆ ప్రభావం ఈ సినిమా కలెక్షన్ల పైన కొంతవరకు పడినప్పటికీ కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి గేమ్ చేంజర్ సినిమా కొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది.
తో
ముఖ్యంగా హిందీ లాంగ్వేజ్ లో ఈ సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని అక్కడ ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అవ్వబోతోంది. ఇంకా మన 2 స్టేట్స్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో 55 కోట్ల వరకు షేర్ ని సాధించాల్సి ఉంటుంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు game changer cinema world wide box office దగ్గర 300 కోట్ల గ్రాస్ మార్క్ నైతే టచ్ చేయగలిగింది. హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమాకి లాంగ్ రన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందనే చెప్పాలి.
టి
మన పుష్ప 2 ఇంకా గేమ్ చేంజర్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి.
ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.